మధ్య చిల్లలకు చాలా అందరూ కూడా నమస్కారం తెలుసుకుంటూ మహాశయ గారు, నేడు మనం ఇక్కడ శ్రీ పంచమైన మహాభారతంలో అతి ముఖ్యమైన ఘట్టము ద్రౌపది మాన సంరక్షణ అన్న నాటకాన్ని మనం ఇక్కడ ఎందుకు ప్రవేశపెడుతున్నాము అటువంటి విషయము మీకందరూ కూడా తెలిసే ఉంటుంది. ఎందుకంటే మనలో ఇన్నాళ్ళు ఒకరిగా ఉంటూ తన సహజీవనాన్ని గడిపి మరి సంసార జీవితాన్ని సాగించి ఎన్నో అష్ట కష్టములు పడి బిడ్డలుగానే సంసార సాగితం చేసినటువంటి మన సంగటి మల్లయ్య నాయుడు వారు మన నుండి కాలనాన్ని వెళ్ళారు. ఎందుకంటే ప్రతి మనిషి కూడా ఏదో రోజు మనము కాటికి పోవలసింది, అది మాత్రం ఎవరు మనం తప్పించుకోలేము. కానీ ఎవరికి ఎన్నాళ్ళు రాసి పెట్టిందో అంతవరకే మనం ఈ భూమి పైన ఉండగలము. ఎప్పుడైనా కానీ మనమందరం కూడా మానవుడు మట్టి పాలు కాక తప్పడు. మరి అంటారు, పువ్వు పుడితే పూజకు పోవాల్సింది, మానవుడు పుట్టి మానవుడు పుట్టినప్పుడు మట్టిగా మట్టిలో పోవాల్సింది, మరి విత్తనం పుట్టినాక భూమిలోకి వెళ్ళాల్సింది అంటారు. ఆ విధంగా మన ఇన్నాళ్ళు మనలో ఒక్కరిగా ఉన్నటువంటి మన సంగటి మల్లయ్య నాయుడు వారు ఈ రోజుతో మరి అతన్ని మనం మర్చిపోతున్నామని చెప్పి ప్రతి మంది కూడా అందరూ కూడా వాళ్ళ బంధువులందరేమి, కుటుంబ సభ్యులందరేమి ఎంతో ప్రేమానుభావాలతో భక్తి పారవశ్యంతో మరి ఎంతో ధనాన్ని ఖర్చు పెట్టి అన్నదానం భావించి ఎంతో మనం కూడా మన తండ్రి గారికి మన బంధువుల గారికి కూడా స్వర్గప్రాప్తి కలగాలని తలచి ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి మన సంగటి మల్లయ్య మనవలేక ఈ నెల ఈ నిండు సభలో గొరగపల్లి వాసమైనటువంటి అల్లుడైనటువంటి వెంకటమల్లయ్య, కూతురైనటువంటి మల్లేశ్వరి, మనవరాలైనటువంటి మహాలక్ష్మి, మరి వరాలు, మనవడైనటువంటి అభిరామ్ వీళ్ళు నూట పదహారు రూపాయలు కానుక సమర్పించారు. అదేవిధంగా తమ్ముడైనటువంటి నాగయ్య, మరదలైనటువంటి లక్ష్మీదేవి, కొడుకులైనటువంటి మల్లయ్య, కోడలైనటువంటి కుమారి, మనవడైనటువంటి పూర్ణేష్, మనవరాలైనటువంటి హిందుశ్రీ పూజ వీళ్ళందరూ కూడా రెండు వందల రూపాయల కానుక సమర్పించారు ఈ నిండు సభలో. అదేవిధంగా మరి మరి ఈ రమణయ్య గారు వంద రూపాయలు మామయ్య మల్లయ్య మరవలేక అతని ఆత్మశాంతికి కలగాలని వంద రూపాయల కానుక సమర్పించారు. అదేవిధమున ఎస్ సహదేవ నాయుడు వంద రూపాయల కానుక సమర్పించారు మన మల్లయ్య నాయుడు యొక్క ఆత్మశాంతి కోసం. అదేవిధంగా ఎస్ రాజేంద్ర నాయుడు గారు మూడు వందల రూపాయల కానుక సమర్పించారు. అన్నయ్యటువంటి మల్లయ్యను మరవలేక అతని ఆత్మశాంతి కలగాలని భగవంతుని నమస్కారం ప్రార్థిస్తున్నాము. అదే విధమున మనం కూడా తమ వంతు సహాయం చేయవాలని తలంచి గౌరవ శ్రీతులైనటువంటి సంగతి మరి మల్లయ్య నాయుడు యొక్క చెల్లెలైనటువంటి సరోజమ్మ, బామర్ది మల్లయ్య, అల్లుడు మల్లేష్, కూతురు శివలీల, మనవడైనటువంటి దేవాంష్ వీళ్ళు కూడా ఈ ముందు సభలో అతని ఆత్మశాంతి కలగాలని ఐదు వందల రూపాయలు కానుక సమర్పించారు. అదే విధమున
సరి చేసిన టీ
అదేవిధంగా సంకట మల్లయ్య నాయుడు యొక్క ఆత్మశాంతి కోరి తమ్ముడైనటువంటి స్వామి, మరదలైన నాగేశ్వరి, కొడుకులైన వెంకటేశ్వర, విష్ణువర్ధన్, కోడలైన నిర్మల, నాగేశ్వరి, మనవడైనటువంటి గౌతమ్, మనవడైన ఆశిత, వర్షిత వీళ్ళు కూడా రెండు వందల రూపాయల కానుక సమర్పించారు. ఈ నిమిషంలో వారి కూడా దేవదేవుడు కలగా చూడాలని భగవంతుని మనసారా కోరి ప్రార్థిస్తున్నాను. అదే విధమున సంకట మల్లయ్య నాయుడు యొక్క ఆత్మశాంతి కోరి కుమ్మలవారి వాస్తవమైనటువంటి భాస్కర వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి నిస్సహస్రం నిలబడి నూట పది రూపాయల కానుక సమర్పించి తన వైకుంఠ ప్రాప్తి కలగాలని కోరిన వారు కూడా భగవంతుడు వారు ఎల్లవేళ చల్లగా భగవంతుని మనసారా కోరి ప్రార్థిస్తున్నాం.
ఎవరు మా కొనుక్కునేదే లేపుతావా నీళ్ళు తెచ్చి పోసేద్దునా?
అదేవిధంగా సంకట మల్లయ్య నాయుడు యొక్క ఆత్మశాంతి కోరి గుర్రంపల్లి వాస్తవ్యులు పేల చిన్నయ్య, వసంత, నాగార్జున వీళ్ళు కూడా నూట పదహారు రూపాయల కానుక సమర్పించారండి. వారికి ఆ దేవుడు చల్లగా చూడాలని భగవంతుని మనసారా కోరి ప్రార్థిస్తున్నాం. అదే విధమున అదే విధమున
నడు
గజరాతి గిన్నె వాస్తవమైనటువంటి భావమతైనటువంటి బాల బాలపి చిన్నప్ప, కూతురైనటువంటి కాంతమ్మ, ఎర్రక్క, మనవలైన వీరభద్ర, చంద్రబాబు, అదేవిధంగా మనవరాలైనటువంటి మహేశ్వరి, మహే మహేశ్వర మహేశ్వరి, అదేవిధంగా మనవరాలు మునిమనవరాలైనటువంటి మునిమతిశ్రీ మునిమతశ్రీ వాళ్ళు కూడా రెండు వందల రూపాయలు కానుక సమర్పించారు. ఈ ఈ సింధు గజరాతి వాస్తవమే బాలపి చిన్నప్ప, కాంతమ్మ, ఎర్రక్క, వీరభద్ర, చంద్రబాబు, మహేశ్వరి, అదేవిధంగా మనిత మణిమతశ్రీ వీళ్ళు కూడా వంద రెండు వందల రూపాయలు కానుక సమర్పించారు. అయిపోయింది.
ఇచ్చే సీట్లు అట్లా పెట్టుకుని రేపు వసూలు చేయండి.
శివలింగం
అదేవిధంగా బుర్రవంటల వాస్తవమైనటువంటి కొడుకైనటువంటి శివశంకర, కోడలైనటువంటి మల్లేశ్వరి, మనవరాలైనటువంటి రూప, దోషణ, రేణు, మనవడైనటువంటి తేజస్వర వీళ్ళు కూడా నూట పదహారు రూపాయల కానుకగా సమర్పించారు ఈ నిమిషంలో.
శివలింగం
అదేవిధంగా సంకట మల్లయ్య నాయుడు గారి యొక్క ఆత్మ తమ్ముడైనటువంటి మల్లయ్య, మరదలైనటువంటి చిన్నక్క, కొడుకులైనటువంటి రెడ్డయ్య, రెడ్డి మోహన్ వీళ్ళు కూడా నూట పదహారు రూపాయలు కానుక తనకు స్వర్గపదం కలగాలని భగవంతుని మనసారా కోరినారు.
అది జరగదు.
వారిని ఆ దేవుడు చల్లగా చూడాలని భగవంతుని మనసారా కోరి ప్రార్థిస్తున్నాం.
ఇప్పుడు కథ జరిగినాయి ఇప్పుడు.
అన్ని చదివేస్తున్నాను.
జరుగుతున్నాను. వావ్, ఏమొచ్చిందా పది రూపాయలకి కదా.
ఎందుకంటే అదే విధంగా నడిపల్లి వాసమైన చెల్లెలైనటువంటి ఇరు మల్లక్క, బామర్ది శంకరయ్య, మల్లయ్య మరవలేక నడిపల్లి వాస్తవ్యం చెల్లెలైనటువంటి ఇరు మల్లక్క, బావమరిదైనటువంటి శంకరయ్య నూట పదహారు రూపాయలు కానుక సమర్పించారు. వారికి ఆ దేవుడు చల్లగా చూడాలని భగవంతుని మనసారా కోరి ప్రార్థిస్తున్నాం. అదే విధమున సంకట మల్లయ్య నాయుడు యొక్క ఆత్మశాంతి కోరి చెల్లావంటపల్లి వాస్తవ్యం కోడలైనటువంటి చెల్ల శివరాణి, కొడుకులైనటువంటి చెల్ల శేషగిరి, మనవడైనటువంటి చెల్ల తులసి తులసి వీళ్ళందరూ కూడా నూట పదహారు రూపాయలు కానుక సమర్పించారు. ఎందుకంటే వాళ్ళు కూడా మనం ఈ నిమిషంలో మన వంతు సహాయముగా వారి పేరు దాన ధర్మ పరోపకారం అన్న పెద్దలు, అందుకని వాళ్ళు కూడా నూట పదహారు రూపాయలు కానుకలు సమర్పించారు. అదేవిధంగా నడిపల్లి వాస్తవ్యం బావమరిదైన వీరు ఎర్రయ్య, చెల్లెలైనటువంటి యశోద, అల్లుడైనటువంటి శివానంద వీళ్ళు కూడా రెండు వందల పదహారు రూపాయలు కానుక సమర్పించారు మన మల్లయ్య నాయుడు మరవలేక. వీరందరూ కూడా దేవదేవ చల్లగా చూడాలని భగవంతుని మనసారా కోరుకుంటూ
నిన్ను మా శివలింగం నాకు నలభై రూపాయలు ఇచ్చినాడు, యాభై కూడా
తెల్లారే తెల్లారి కట్టేస్తున్నాం.
శివలింగం చెప్పు అబ్బోడు
సహోదరా, అంతేకాదు మనల్ని మైసూరులో పరాభవించినారు కదా.
మనలను మైసూర్లో మైసూర్లో పరాభవించిన మైసూర్లో.
నాడు మనలను గేలి చేసిన సహోదరా, మేల్ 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 నిన్ను మెచ్చవచ్చును యువరాజా. మేల్ మేల్ నిన్ను మెచ్చవచ్చును యువరాజా.
లేదు లేదు లేదు. సహోదరా, నిన్ను మెచ్చితిని. క్షణమాత్రమున ఆ పాడు పద్ధతి మన ద్రౌపదిని చిత్రసభ తెచ్చావు. ఈ ద్రౌపదిని తెచ్చి చాలా కాశీపడి ఉన్నావు కానీ నీ వెళ్ళి కొంత ధనం ఉత్పత్తి అయిపోను.
నువ్వు మాట్లాడతావా?
ఈ ద్రౌపదిని నేనే సంభాషించదా?
చీరలు కట్టుకొని నువ్వు
ఓ ద్రౌపద, ఏమి ఏమంటివి? ప్రతిగా మీతో వర్తమానం పంపినా పట్టులను మాత్రం రానిట్టివా? చూచితవా నిన్ను ఎలా సభస్థలకు తెప్పించుతున్నావు? మాట్లాడవా?
ఏమి నీ కొవ్వు, ఏమి నీ గర్వం, బంధువులు ఉన్నారని మాట్లాడు.
పాంచాలి మాట్లాడవే, పాంచాలి నాతో మాట మాట లాడవే, పాంచాలి నాతో మాట మాట లాడవే లాడవే మాట లాడవే నా వీరమురా. ఏమిరా ఏమిరా నీకు రోగమా?
మాట్లాడవే.
మాట్లాడవా? ఓహో సహోదరా, నీకు గర్వం చాలానే ఉన్నది.
రాలిపోయి చూడు, అక్కడ కింద ఏంది రాలిపోయి చూడు.
ఏమి నీ కొవ్వు?
అయినా
మీ దగ్గర డబ్బు లేకపోతే కమ్మలు ముక్కుపుల్లలు
ఆనాడు మైసూరులో కాలుదారి మరిగినంత మాత్రమున చూసి నవ్వి గేలి చేసినది కదా.
ఇదే
ఎత్తి తోటమే నీ వాళ్ళకన్నా ఎత్తే తోటమే.
ఎత్తి చూడవే, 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 ఎత్తి చూడవే ఎత్తి చూడవే ఎత్తి చూడవే ఓహో, ఎత్తి చూడవా? హే పాంచాలి, ఎత్తి చూడరా తమ్ముడా, నవ్వింది కదా ఆ చిన్న మందహాసం. నవ్వు నవ్వవే నవ్వాలి తీరు నవ్వు నవ్వవే నవ్వని తీరు నవ్వని తీరు నవ్వు నవ్వవే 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 నవ్వు నవ్వవే నవ్వుల వెన్నెల.
నవ్వలేదా?
గిజ్జనికా
ఏమో నవ్వు ఏమో
ఏమిరా మూత పక్క పూసింది, వాయు వచ్చేసిందరా?
నవ్వలేదా అంటాను.
నవ్వకాదురా, నవ్వు చిరుమందహాసం. నన్ను ఎంత చేసావే ఎంత చేసావే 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 ఎంత చేసావే చెల్లి.
సర్వేశ్వర కృష్ణాపభూతవ నాగరక్షక, ఏమిటి అన్యాయము? ఎవరో కానీ భర్త చేసిన తప్పుకు భార్యను నిన్ను సభలోనికి తెచ్చి అవమానపరచుట ఇది న్యాయమా? ఏ రాజనీతి ఎందు కానీ ధర్మశాస్త్రం అందు కానీ స్త్రీకి అవమానపరచుట నిన్ను సభలోన ఇది న్యాయమని ఒక్కరైనా చూడలేదే. పతి చేసిన తప్పుకు సతిని నిన్ను సభలోనికి తెచ్చి అవమానపరచుట న్యాయమని కాదు. ఒక్కరైనా ఒక్కరైనా పోలంత మాట్లాడుకున్నారే. ఇక్కడ ఉన్నటువంటి ద్రోణ, భీష్మ, కృపాశ్వత్థామ యోధాన యోధులు ఎంతో మంది నీతివంతులు, పండితులు, పామరులు అందరూ ఉన్నారు. కానీ ఒక్కరైనా కానీ ధర్మరాజు ఓడిన గతమున ద్రౌపది ఇలా చేయడం ధర్మమా? పెక్కుర్ర మీరు ఒక స్త్రీని నిన్ను సభలో తెచ్చి అవమానపడితే న్యాయము కాదని ఒక్కరైనా ఒక్కరైనా పళ్ళంత మాట లేకపోతే
అడిగి విచారించు.
అయినా కానీ ఈ దుర్యోధనాదులకు తలవరికి ధర్మానికి కట్టుబడి నా పతులందరూ కూడా చెరసాల బద్దలై ఉన్న సమయమున ఈ నిన్ను సభలోకి నాకు తీసుకుని అవమానపడక ఉద్యోగించరే, ఇది ధర్మమా? ఓ పౌరజనములారా, ఓ పౌరవరులారా, ఆ ఆ ఆ ఆ ఓ పౌరవరులారా, ఓ బంధులారా, ఓ బంధులారా, బుధజనులారా, రాజేంద్రులారా, ధర్మ ప్రభువులారా, ఆ ఆ ఏ పాపమెరుగని నన్ను, ఏ పాపమెరుగని నన్ను ఈ బిడ్డముడు ఏ పారిన మీద ఎక్కులు పెట్టి ఆ ఆ కోపముతో తిట్టి వెంట్రుకలను చేపట్టి తొడవలు శిథిలము చేసి చేపట్టి తొడవలు శిథిలము చేసి ఆ ఆ ఇలా మీద పడనితే ఈడ్చుకొని వచ్చే ఇలా మీద పడనితే నన్ను ఈడ్చుకొని వచ్చే సారయ్య మీదలో వినిపింపగా నన్ను యా బ్రహ్మజుండో నా ప్రాణేశ్వరుండో పాచాలి నగితే పాచితునందో మించివేత జనించిన దానా ఆ ఆ నా పతులెందుండి నన్ను నా పతులెందుండి నన్ను నా బాధ వగదీర్చగా రారై ఎందుగతి నేనేమి నెరుగనైతి ఆ ఆ ఆ ఆ ఆ సర్వేశ్వర, ఎవరికి ఏ కాలముందు ఏ ద్రోహం చేసి ఉంటునో నేటికి నాకు ఈ గతి పట్టిన కదా. ఇక్కడ నన్ను రక్షించేవారు ఒక్కరు ఒక్కరైనా కానీ లేకపోయేరే. అందుకేనేమో చాలని కాలమందునా చాలని కాలమందునా సాలరు తన తోటి సతిపతి సుతులు ఆ ఆ చాలిన కాలమందున చాలిన కాలమందున చాలతురు చాలురుతో అనేక సతిపతి సుతులు భువిన అకట ఆ ఆ ఆ ఆ ఆ చాలిన కాలమందున సాలుగురు తన తోటి. సాలని కాలము నాడు కట్టుకున్న భర్త గాని కట్టుకున్న బిడ్డ గాని అయిన వారు కానీ కాని వారు కానీ ఎవరు సహాయం కారంటారు. అదే సాలిన నాడు ప్రతి ఒక్కరు బంధువులుగా తమకు సహాయం వస్తుంటారు. నేటికి కట్టుకున్న భర్తలు కూడా నన్ను రక్షించలేక శరసాల పక్షులై నన్ను రక్షించపోయారు కదా. అయినా కానీ ఒక సమాచారము ఓ సమాచారం.